Praise the Lord. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ఆయన వాక్య భాగాన్ని చదువుదాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలినటువంటి ముక్కలు పన్నెండు గంపలు ఎత్తిరి. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా దేవుని దగ్గరికి వచ్చినటువంటి ప్రజలు ఆయన మూడు రోజులు, దాదాపు మూడు రోజులుగా వాక్యం వింటూ ఆత్మ సంబంధంగా బలపరచబడుతూ, అలాగే దేవుని వాక్యము చేత వారు నింపబడి దేవుని ఎదుట ఉన్నప్పుడు దేవుడు చేసిన ఒక గొప్ప కార్యం ఏంటంటే, వారు మూడు రోజులు అయిపోయింది, ఆత్మీయంగా ఆహారం తీసుకుంటున్నారు కానీ శరీర సంబంధంగా ఆహారం లేదు. ఇప్పుడు శరీరం బలహీనమవుద్ది కనుక వారిని దేవుడు ఏం చేసిండంటే, శరీరం బలహీనమవుద్దని ఎరిగిన దేవుడు మూడు రోజుల తర్వాత ఆయన వారికి భోజనము పెట్టినట్లుగా మనం చూస్తాం. ఆ భోజనం చేసి వారు తృప్తి పొందిరి అని అక్కడ వ్రాయబడింది. అంటే దేవుడు ఆత్మీయంగా మనం బలపడ్డమే కాదు, ఆత్మీయంగా బలపడుతున్న మన జీవితంలో శరీరంగా మనం బలహీనమవుతున్నా దేవుడు మనల్ని పట్టించుకునేవాడు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి, గ్రహించాలి. ఆత్మీయంగా బలపడుతున్న మనలో శరీర బలహీనత కూడా ఉంటుంది, శరీర బలహీనతలో కూడా మనం ఉంటాం. అలాంటప్పుడు దేవుడు మనల్ని ఆహారము పెట్టి మరీ మనల్ని పోషించగలడు, మనల్ని నడిపించగలడు. అంటే మనం కేవలం ఆత్మీయంగా బలపడితే సరిపోద్దా అంటే కాదు, ఈ లోక భౌతికంగా కూడా దేవుడు మనల్ని పట్టించుకుంటాడు, దేవుడు మనల్ని చూడగలుగుతాడు, దేవుడు మనల్ని నడిపిస్తాడు అని అర్థం. అందుకే ఇక్కడ ఉన్న ఐదు వేల మంది కంటే ఎక్కువ ఉన్నా కూడా వారందరికీ కూడా ఆకలి అవుతుందని ఎరిగిన దేవుడు వారిని భోజనముతో తృప్తిపరిచాడు. ఈరోజు నీ నా జీవితంలో కూడా లేమి మనకున్న జీవితంలో మనం లేమి కలిగి ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనం కష్టకాలంలో ఉన్నప్పుడు, మనం కొన్ని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని పోషించేవాడు, పోషించగలిగే దేవుడు, సమృద్ధి ఇవ్వగలిగే దేవుడు, మనల్ని తృప్తినిచ్చి నడిపించగలిగేటువంటి దేవుణ్ణి ఈరోజు మనం కలిగి ఉన్నాం. కనుక నీవు నిన్ను కూడా దే ఆత్మీయంగా నువ్వు బలపడుతుంటే, ఆత్మీయంగా నువ్వు స్థిరపడుతుంటే, ఆత్మీయంగా నువ్వు కట్టబడుతుంటే, ఆత్మీయంగా నువ్వు ఎదుగుతుంటే నీకు శరీర సంబంధమైనటువంటి విషయంలో భౌతికంగా నీకు ఏది కావాలో అది ఖచ్చితంగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అని అర్థం. ఇక్కడున్న వాక్య భాగాన్ని మనం ఆత్మీయంగా అర్థం చేసుకుంటే ఆత్మీయంగా నువ్వు బ్రతికేటప్పుడు శరీర సంబంధం, భౌతికంగా మనకి ఏం కావాలో అవన్నీ దేవుడు సమకూరుస్తాడు. అందుకే దేవుడు అంటాడు, ముందు మొదట నా రాజ్యమును నా నీతిని వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి, మీకు ఇవ్వబడతాయి అంటాడు. ఏంటి అవన్నీ అంటే భౌతికంగా ఈ లోకంలో మనకి ఏం కావాలో అవి. ఇప్పుడు మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికితే గనుక తర్వాత అన్నీ మనకు అనుగ్రహిస్తాయి. ఏవి మనకు కావాల్సిన వస్త్రము కానీ, మనకు కావాల్సిన ఆహారము కానీ, మనం ఏదైనా కావచ్చు, వాటిని దేవుడు మనకి ఇస్తాను అన్నాడు. ఇప్పుడు ముందు ఆత్మీయతలో బలపడాలి, ఆత్మీయంగా ఎదగాలి. అది ముందు ప్రాముఖ్యత, ప్రాధాన్యత మనం ఆత్మీయ జీవితానికి ఇవ్వాలి. తర్వాత నెక్స్ట్ ఏదైనా కూడా ఆత్మీయతే లేకపోతే మనం దేవునిలో ఎదగలేము, నిలబడలేము, స్థిరపరచబడలేము. కనుక ఇక్కడ దేవుడు చేసిన కార్యం ఏంటంటే, వారు ఆకలిగా ఉన్నారని ఎరిగిన దేవుడు వారి ఆకలిని తీర్చి తృప్తిపరిచాడు. దేవుడు కూడా నిన్ను తృప్తిపరిచేవాడు ప్రతి పరిస్థితులు కూడా. నాకు లేదే, నేను కష్టంలో ఉన్నానే, ఇబ్బందులు ఉన్నానే అనుకోవడానికి లేదు. నువ్వు ఆత్మీయంగా ఎదిగే వ్యక్తి అయితే ఖచ్చితంగా నీ స్థితిని, నీ కష్టాన్ని, నీ లోటును ఎరిగిన దేవుడు నీకు సమృద్ధినిచ్చి పోషించి నడిపించుటకు ఆయన సమర్థత కలిగినటువంటి దేవుడుగా మన జీవితంలో ఆయన ఉన్నాడు. కనుక దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ కూడా ఆ రీతిగా దేవుడు ఉన్నాడు అనే ధైర్యంతో సమస్త మనకి సమకూర్చగలడు, ఇవ్వగలడు, చేయగలడు అనేటువంటి ఉద్దేశంతో మన దేవుని కలిగి మనం ముందు కొనసాగేవారుగా ఉండాలి. కనుక నీ ముందు ఆలోచన ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మీయంగా బలపడాలి, స్థిరపడాలి. అప్పుడు దేవునికి ఏది కావాలన్నా అది ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ సన్నిధిలో ప్రభువా, మూడు రోజుల నుంచి భయంకరమైన ఆకలితో ఉన్నటువంటి వారిని గమనించి వారి ఆకలిని తీర్చి తృప్తిపరిచిన దేవుడు. అనగా మేము ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు ఈ లోక సంబంధం మాకు ఏది కావాలో అది నువ్వు మాకు ఇచ్చే దేవుడు, అనుగ్రహించే దేవుడు. అలాంటి నిన్ను కలిగిన విధానం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం. మమ్ములను, మా కుటుంబాలు కూడా ప్రతి లోటును, ప్రతి కొరతను, ప్రతి పరిస్థితిని తీర్చి నడిపించి సహాయం చేసి కృప చూపించమని యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.